पैसा लेंगे, पैसा लेंगे।
Welcome to Politikos. నేను మీ లక్ష్మీ రాజరాజు. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాలో ఎంతోమంది యూనియన్లు అందరూ కలిసి సమాయత్తమయ్యి అనేక యూనియన్లు కలిసి ఈ యొక్క సమ్మెకైతే పిలుపునివ్వడం జరిగింది. ఇందులో కేవలం ఆటో డ్రైవర్లు కాకుండానే మిగతా ఎన్నో రకాల సంఘాలు, అంతేకాకుండా కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెలో అయితే పాల్గొనడం జరుగుతోంది. ఈ బంద్ విజయవంతం కావాలని అన్ని యూనియన్లు కట్టుబడిగా చూసుకుంటూ చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు. మెయిన్గా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు వారైతే ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చాలని వారు కోరుకుంటున్నారు. ఇక కేంద్ర విషయానికి వస్తే ఈ కార్మిక సంఘాలన్నీ ఈరోజు సమ్మె చేపట్టడానికి ముఖ్యమైన కారణం చూసుకున్నట్టయితే ఏవైతే కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది ఉన్నాయో వాటన్నిటినీ మార్చేసి వాటన్నిటినీ ఒక్క దగ్గరికి పొందుపరిచి నాలుగు లేబర్ కోడ్ల కింద మార్చడం అయితే జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల అత్యంత దారుణంగా నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది అని చెప్పేసి కార్మికులు వాపోతున్నారు. ఇందులో చూసుకున్నట్టయితే మొదటిగా వేతనం, కనీస వేతనం అన్నది ఈ కేంద్రం ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిందో వాటి యొక్క ముఖ్య ప్రాధాన్యత, ముఖ్య అంశం ఏంటంటే మొదటి కనీస వేతనం అన్నది మొత్తం రాష్ట్రం అదేవిధంగా కేంద్రంలో ఒకే విధంగా ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది అని చెప్తోంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాల విషయానికి వచ్చేస్తే ఇది మళ్ళీ ప్రతి ప్రతిపక్షాలు అలాగే ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కూడా వీటిని వీటిని మాయ చేసి నిష్పక్షపాతంగా ఉండే ఛాన్స్ అయితే లేదు అని చెప్పేసి కార్మిక సంఘాలు అయితే వాపోతున్నాయి. కేవలం ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకోలాగా జరిగే అవకాశం ఉంది. ఇందులో అయితే పారదర్శకత మాకు ఏ రకంగానూ కనిపించట్లేదని లేబర్ చట్టాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. లేబర్ సంఘాలు కూడా లేబర్ చట్టాలు ఇప్పుడు ఏవైతే కొత్తగా లేబర్ కోడ్లు నాలుగు వచ్చాయో వాటిని కంప్లీట్గా రద్దు చేయాలని అయితే కోరుకుంటున్నాయి. ఇక రెండో విషయానికి వస్తే ఉద్యోగ భద్రత. ఉద్యోగ భద్రత విషయానికి వస్తే ఇంతకుముందు కంపెనీలు వంద మంది ఉద్యోగులను తీయాలంటే ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు కంపెనీలకి కేంద్ర ప్రభుత్వం ఒక అధికారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆ అధికారం ఏంటంటే వంద నుంచి ఇప్పుడు మూడు వందలకి పెంచింది. అంటే ఉద్యోగుల్ని గనక తీయాలి అంటే ఎటువంటి ముందస్తు నోటీస్ కూడా లేకుండా మూడు వందల ఉద్యోగాలను ఒకేసారి తీసేయచ్చు. అంటే మూడు వందల మంది ఉద్యోగులను ఒకేసారి రోడ్డు మీద నిలబెట్టచ్చు అనమాట ఈ కొత్త నాలుగు లేబర్ కోడ్ల ద్వారా. దీనివల్ల అపార నష్టం వాటిల్లుతుందని కార్మిక సంఘాలు అయితే వాపోతున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు వంద వల్ల వంద ఉద్యోగాలకే మాకు ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. ఇప్పుడు ఏకంగా మూడు వందల ఉద్యోగాలంటే మేము తీవ్రమైనటువంటి తీరని నష్టాల్లో లోతుకు కూరుకుపోతామని వాళ్ళు చాలా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక్కటే కాదు, ఇక తర్వాత చూసుకున్నట్టయితే ఉద్యోగ భద్రత, వేతనాలతో పాటు సమ్మె హక్కు, సమ్మె వారు ఎప్పుడైతే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఉద్యోగ సంఘాలు కానీ కార్మిక సంఘాలు కానీ సమ్మెను చేపట్టేవి. కంపెనీలకు ప్రతికూలంగా మాట్లాడాల్సిన అవసరం కూడా చాలాసార్లు వచ్చేది. అప్పుడు వారు ఏం చేసేవారంటే, మా హక్కులు మాకు కావాలి, మేము పోరాటం చేస్తామని ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండా చేయడం అయితే జరిగేది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తప్పించి మిగతా విషయాలైతే వాళ్ళు కంపెనీలతో వెల్లడించేవారు కాదు. కానీ ఇప్పుడు ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు కొత్తగా వచ్చాయో, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ కోడ్ల ప్రకారం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఖచ్చితంగా ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నప్పుడు ఎన్నో అంతరాయాలు కలుగుతూనే ఉంటాయి. నిరంతరాయంగా మాకు మా యొక్క హక్కుల కోసం పోరాటం చేసే అవకాశం సన్నగిల్లుతుందని ఈ కార్మిక సంఘాలైతే వెల్లబుచ్చుతున్నాయి వారి బాధని. అంతేకాకుండా కేవలం ఇదొక్కటే మాత్రమే కాకుండా చాలా విషయాల్లో అయితే మాకు లోటు జరుగుతుంది ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల అని చెప్పేసి వారు వాపోతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే గిగ్ వర్కర్లు ఉన్నారో, గిగ్ వర్కర్లు స్విగ్గీ, జొమాటో, ఇంకా రకరకాల జెప్టో ద్వారా పది నిమిషాలు అని చెప్పేసి డెలివరీ ఏవైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా చాలా భద్రత కల్పిస్తామని కేంద్రం అయితే ఒక చట్టం తీసుకొచ్చింది. కానీ అది చూసినట్టయితే పేపర్ మీద వర్క్ వేరేగా ఉంది. అది గనక నిజమైన ఉద్యోగ పరిస్థితుల్లో గనక చూసుకున్నట్టయితే ఇవన్నీ అమలు కావడం చాలా కష్టం అని చెప్పేసి లేబర్ సంఘాలు అయితే చెప్ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మన దగ్గర చాలామంది కార్మిక సంఘాలు, అదేవిధంగా యూనియన్లు అయితే ఉన్నారు. ఇక్కడ ప్రత్యక్షంగా కార్మికులను అడిగే అసలు వారి ప్రాబ్లమ్స్ ఏంటి, వారికి ఎటువంటి పరిష్కారాలు కావాలి, ఈ నాలుగు కోడ్లను ఎందుకు రద్దు చేయాలి, వాటిలో ఎటువంటి అయినా ఎలాంటి మార్పులైనా చేస్తే ఇరవై తొమ్మిది చట్టాలు కాకుండా ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారానే వారు ఏమైనా ముందుకు వెళ్ళే అవకాశం ఉందేమో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఎవరికైనా సమ్మె చేసుకునే హక్కు ఉంది. దానికి కార్మికులకు సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలకు సంబంధించినటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. అందుకోసం నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి వాటిని సరి అయిన పద్ధతిలో అమలు చేయాలని చెప్పేసి కార్మిక లోకమంతా కదం తొక్కినటువంటి విషయం మీరంతా చూస్తున్నారు. దానికి సంఘీభావంగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కూడా కదిలి వచ్చింది. వాళ్లకు ఆటై పాటై అరుణోదయ అండగా నిలుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మేము ఇక్కడ జాతీయ స్థాయిలో ధర్నా చేయడానికి కారణాలు, ఈ కొత్త ప్రభుత్వం లేబర్ కోడ్ తీసుకొచ్చారు. మన దేశంలో నలభై తొమ్మిది చట్టాలు ఉండేది. ఆ చట్టాలు సంవత్సరాలు చాలా వంద సంవత్సరాల నుంచి పోరాడితే కార్మికులు తీసుకొచ్చిన చట్టాలు దాన్ని కాపాడుకోవడానికి. కానీ ఆ కాపాడుకున్న చట్టాల్ని అంతర్జాతీయ స్థాయిలో ప్రభుత్వం కార్మికుల కోసం అందరినీ సహాయాలు, సామాజిక సురక్షిత తీసుకొస్తామని చెప్పి ఆ ఉన్న చట్టాలని నాలుగు భాగంగా లేబర్ కోడ్ చేశారు. Code on wages, code on social security, code on industrial relation and health. కానీ ఇది ఒక కోడ్, ఇది ఒక చట్టం కాదు. మేము తెచ్చినది చట్టాలు. ఆ చట్టాలు మాకు కావాలి. ఆ లేబర్ కోడ్ డౌన్ మాకొద్దు, లేబర్ కోడ్ వద్దు, అది కాపాడతలేదు. అందువల్లనే మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. లేబర్ కోడ్ని తీసేసి ఉన్న చట్టాలని తీసుకువచ్చి అసంఘటిత కార్మికులని ఆ చట్టంలో చేర్పియమని మేము డిమాండ్ పెడుతున్నాము.
ఇంతకుముందు అధికారులకు ఏమన్నా వినతి పత్రం ఇచ్చారా?
చాలా సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. ఈ లేబర్ కోడ్ తీసుకువచ్చేటప్పటి నుంచి మేము ధర్నాలు చేస్తున్నాము, ప్రొటెస్ట్ చేస్తున్నాము, నివేదన పత్రం వేస్తున్నాము. మేము గృహ కార్మికులు, కార్మికులకి సమగ్ర చట్టం కావాలని అడిగితే అసలు సుప్రీంకోర్టు కూడా దాన్ని కూడా పట్టించుకోవటం లేదు. ఎంతో మంది అమ్మాయిల జీవితం బలి అయిపోతుంది. అసలు సురక్షిత లేదు, చట్టాలు లేదు.
ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ జరుగుతున్నది. ఈ ర్యాలీలో మెయిన్ డిమాండ్స్ ఏంటంటే, మోడీ ప్రవేశపెట్టిన ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో కార్మికులకు నష్టం కాబట్టి అవి వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అట్లనే ఈ నాలుగు లేబర్ కోడ్లను ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి తెస్తున్నారు కాబట్టి తేవద్దు అనే దాంతో దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నది. ఇవాళ మోడీ కార్మికుల ఓట్లతో గెలిచి గద్దెనెక్కిన తర్వాత కార్మికుల గురించి ఆలోచించకుండా పెట్టుబడిదారుల గురించి, పాలకవర్గ పార్టీల గురించి ఆలోచించి పెట్టుబడిదారులకి అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను తెచ్చిండు అనేది మా డిమాండు. కాబట్టి కార్మికుల గురించి ఆలోచించేవాడైతే తక్షణం వెంటనే కూడా నాలుగు లేబర్ కోడ్ని పార్లమెంట్లో రద్దు చేయాలి. అట్లనే ఇలా యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేస్తున్నాడు. ఇలా సంఘం లేకుండా చేసి ఏదైతే వంద సంవత్సరాల కింద అమెరికాలో బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఎనిమిది గంటల పని కొట్లాడి సాధించుకున్నారో ఇవాళ ఆ పని కూడా ఎనిమిది గంటలు తీసేసి పది గంటలు పెట్టాలని చూస్తుండు. ఇవాళ మహిళలు పనిచేస్తున్న స్థలాలలో ఇవాళ పని భద్రత లేకుండా చేస్తున్నారు. ఇవాళ కార్మికులు, మెజార్టీ కార్మికులకి దాదాపు ఇవాళ సమ్మెలో నలభై కోట్ల మంది కార్మికులు పాల్గొంటున్నారు. ఇలా కార్మికులకి సామాజిక భద్రత లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఇవాళ మొత్తం కూడా చట్టంలో గ్రాడ్యుయేటీని కూడా ఇవాళ ఎత్తేసే పరిస్థితి తెచ్చాడు. కాబట్టి మొత్తం కూడా ఇవాళ కార్మిక వర్గం కూడా కదం తొక్కింది. ఒకవేళ ఈ వెనక్కి తీసుకోకుండా ఉంటే ఇవాళ మేము మోడీ ఇంటికి పోయే వరకు కూడా ఇవాళ కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని అన్ని కార్మిక సంఘాలు, అట్లనే మేము ఐఎఫ్టీ తరపున కూడా ఇవాళ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ తరపున కూడా తెలియజేస్తున్నాం. నా పేరు అరుణ.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వారి యొక్క వ్యాపారం సులభతరం కావడానికి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని తీసుకొచ్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలవుతే కార్మికుడికి ఉపాధి ఉండదు, పని భద్రత ఉండదు, కనీస వేతనం ఉండదు, సంక్షేమం ఉండదు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, అడిగే హక్కు ఉండదు, వినతి పత్రం ఇవ్వరు, త్రైపాక్షిక కమిటీలు ఉండవు, మరి అవి లేబర్ కోర్టులు ఉండవు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసినటువంటి కార్మిక యూనియన్లను కూడా రద్దు చేసేటువంటి వెసులుబాటు ఇచ్చారు. ఈ ఒకవేళ అమలైతే కార్మికుడు బానిసగా మారడం ఖాయం. కార్మికుల్ని పణంగా పెట్టి కార్మికుల యొక్క జీవితాలని, బతుకుని, భవిష్యత్తుని నాశనం చేసేటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్ల మీద దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేస్తుంది. ఈ సమ్మె తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు ఐక్యంగా నిర్వహిస్తున్నాయి. ఈ సమ్మె సక్సెస్ఫుల్గా అయింది, గత సమ్మెల కంటే జయప్రదంగా ఉంది. మోడీ జారీ చేసినటువంటి నోటిఫికేషన్లని రద్దు చేసుకోకపోతే మోడీని శంకర్ విమానాలకి పంపిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగానే ఈ దేశంలోని ఐదు వందల సంఘాల భాగస్వామ్యంతో ఉన్నటువంటి సంయుక్త కిసాన్ మోర్చా మద్దతుగా ప్రదర్శనలకు పిలుపునిచ్చింది. అందుకనే ఈరోజు భారీ ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని, విద్యుత్ సవరణ బిల్లుని ఉపసంహరించాలని, విబీజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలని, అదే రకంగా విత్తన బిల్లుని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కొనసాగుతోంది. అదే రకంగా అమెరికాతో భారతదేశం కుదుర్చుకున్నటువంటి స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం వల్ల భారతదేశంలోని వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము తీవ్రంగా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది, ఉపాధి కోల్పోయేటువంటి అవకాశం ఉంది. మన దేశ స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని అమెరికాకు తాకట్టు పెట్టేదానికోసం ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకనే కేంద్రం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు సార్వత్రిక సమ్మె రైతాంగము, వ్యవసాయ కూలీలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఆందోళన చేస్తున్నాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన విధానాల్ని మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆ రోజు రెండు వేల సంవత్సరంలో జరిగినటువంటి రైతాంగ ఉద్యమం తరహాలో కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఈ ఆందోళనలో పాల్గొంటాయని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.